హాయ్ అండి అందరికీ. ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం అండి. పండగ అనంగానే ఆ రోజుకి ఆ రోజు అయితే నేను ఎప్పుడు మొదలు పెట్టను. శ్రావణ మాసం మొదలవుతున్నప్పుడే కొంచెం కొంచెంగా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. బట్ యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్గా నేను home maker cum working women అండి. సో నాకు వీలైనంతలో, నేను చేసుకోగలిగినంతలో నేను చేసుకుంటాను. అలాగే పండగ ముందు రోజు మాత్రం అన్ని సామాగ్రిని ఒక ప్లేట్లో సర్దుకొని రేపటికి, అంటే రేపు పండుగ అనేటప్పటికి ఏమేమి అవసరమవుతాయో అన్నీ అందుబాటులో పెట్టుకుంటాను. నైట్ 12 ఆ టైంకి స్నానం చేసి మనం నానబెట్టుకోవాల్సినవన్నీ నానబెట్టుకొని ఓన్లీ 4 are 5 hours, 4 hours అయితే నేను నిద్రపోతానండి. ఆ పడుకొని లేచిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 4 to 5 ఆ టైంలో నేను వచ్చి గదులు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని స్టవ్ కూడా ఒకసారి తుడుచుకొని వంట అయితే మొదలు పెడతాను. అయితే నేను ఎప్పుడూ కూడా వరలక్ష్మి వ్రతం ఘనంగా చేయాలి అనుకోనండి. చాలా చక్కగా ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలాగే చాలా ప్రశాంతంగా చేసుకోవాలని అనుకుంటాను. నేను నైట్ 12 గంటల తర్వాత స్నానం చేసి నానబెట్టిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఒక 4-5 అవర్స్లో అయితే చాలా త్వరగా అయిపోతుంది. మా పూజ ఎప్పుడూ కూడా లేట్ అవుతుంది. దానికి కూడా కొంచెం కారణాలు అయితే ఉన్నాయి. నేను వంట అయితే ఇలా 4 బర్నర్స్ మీద అన్నింటినీ చేసేస్తానండి. పండగ ఏదైనా కానీ ఫస్ట్లీ నేనైతే పాలను తీసుకొని పాలనే పొంగిస్తాను. చాలా శుభసూచకంగా దాన్ని నేను తీసుకుంటాను. తర్వాత ఫస్ట్ పెట్టేదైతే మాత్రం రైస్ అండి. రైస్ పెట్టినాక మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను ఒకదాని తర్వాత ఒకటి, అసలు నాన్ స్టాప్గా. ఎలాగో అంటే ఒక పక్క పాలు అయిపోతాయి, ఒక పక్క మనకి రైస్ అయిపోతుంది. ఆ రైస్ అయిపోయిన తర్వాత ఒక పక్క పులిహోర చేసేస్తాను, ఇంకొక పక్క పరమాన్నం చేస్తాను అనమాట. అలాగే సేమియాతోనే 2 ఐటమ్స్ తయారు చేస్తాను. అది ఏంటి అంటే ఒకటి సేమియా కేసరి తయారు చేస్తాను, రెండోది వచ్చేసి సేమియా పాయసం తయారు చేసుకుంటాను. అలాగే రవ్వతో 2 రకాల ప్రసాదాలు చేస్తాను. ఒకటి వచ్చేసి ప్రసాదం తయారు చేస్తాను, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డు తయారు చేసుకుంటాను. ఇలా ప్రతిదానికి కూడా కొలతలు పెట్టుకొని చాలా ఫాస్ట్గా నేనైతే వంటని చాలా త్వరగా ముగించుకుంటాను. అఫ్కోర్స్ నాకు బూరెలు గారెలు వేయడం అంటే చాలా కష్టమైన పనే, దానిని కూడా చాలా ఈజీగా చేయడానికి ట్రై చేస్తాను. చాలా వరకు వంట అయిపోతుంది. ఆ తర్వాత అమ్మవారిని రెడీ చేసుకోవడం, అక్కడ నా వస్తువులన్నీ పెట్టుకోవడంలోనే నాకు చాలా వరకు పని ఉంటుంది. అయితే మాది వృత్తిరీత్యా బిజినెస్ అవడం వల్ల మా వారైతే ఆ టైంకి అందుబాటులో ఉండరండి. అందుకని దీపం వెలిగించి అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించి ఆయన తిరిగి వచ్చే టైంకి అంటే ఆల్మోస్ట్ 12 ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత మేము పిల్లలు, మా హస్బెండ్ వాళ్ళ సమక్షంలో అందరూ ఉండంగా పూజ కంప్లీట్ చేసుకుంటాం. ఇది ఫస్ట్ నుంచి నేను పాటిస్తున్నది. నాకైతే తెలియదు ఈ లోపే చేయాలి ఆ లోపే చేయాలని. అలా కాకుండా పిల్లలతో హస్బెండ్తో అందరూ కలిసి ఉండి మేమైతే పూజనైతే చేసుకుంటాము. ఇలా పూజ అంతా అరేంజ్ చేసిన తర్వాత ఒక్కొక్కరుగా పిల్లలు పెద్దలు అందరం కూడా దేవుడికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ వేసి దేవుడికి నమస్కరించుకుంటామండి. అది అయిన తర్వాత మా వారు కొబ్బరికాయ అది కొడతారు.
నైవేద్యాల రీత్యా, అమ్మవారి రీత్యా, అమ్మవారికి ఇష్టమైన అన్ని వస్తువులతో పాటు అన్నింటినీ నేను అరేంజ్ చేసుకుంటాను. బ్యాక్ డ్రాప్ డెకరేషన్తో పాటు అన్నిటినీ నేనే చూసుకుంటాను. చూస్తున్నారు కదా, మా వాడు డ్రమ్స్ వాయిస్తున్నాడు. అమ్మవారి సన్నిధిలో మేము పూజ చేస్తూ ఉంటే తను వెనకాతల నుంచి తన భక్తిని అలా చాటుకుంటున్నాడు అనమాట. తర్వాత తను పూజ చేసేటప్పుడు వాళ్ళ ఫాదర్కి ఇచ్చాడు, నువ్వు నేను చూసేటప్పుడు నువ్వు కూడా చెయ్యి అని. సో ఇలా పిల్లలు పెద్దలు అందరూ ఉన్నప్పుడే నేనైతే పూజ చేసుకుంటాను. ఎంత ఘనంగా చేశాము అనేది మాత్రం నేను ఎప్పుడూ ఆలోచించను. అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశాను, ఆ తర్వాత ఎంతగా ఆవిడకి నచ్చిన ఐటమ్స్ అన్నీ నేను అక్కడ పూజ దగ్గర పెట్టాను, అలాంటిదే నేను చూసుకుంటాను. ఒక మార్కెట్ కానీ లేదు అంటే రెడీ చేయడానికి కావాల్సిన ప్రతి వస్తువుని కూడా నేను నెల రోజుల ముందు నుంచే తీసుకుంటాను. అమ్మవారిని రెడీ చేయడానికైతే నేను రాగి బిందెలు తీసుకున్నానండి. ఒకటి పెద్ద రాగి బింది, పైన ఒక చిన్న రాగి బింది అనమాట. సో నేను ఎవ్రీ ఇయర్ అయితే ఇలా చేయలేదు. ఈ ఇయర్ అయితే నేను కొత్తగా రాగి బిందెలు తీసుకొని దాంతో మొదలుపెట్టాను. ఇక్కడ మీరు చూస్తే చాలా వరకు వెండి వస్తువులు అవి ఇవి ఉంటాయండి. నేనేం ఆడంబరంగా చేయాలి అని అయితే అనుకోలేదు. బట్ ఈ వెండి వస్తువులు కానీ లేదు అంటే అక్కడ ఉన్న వస్తువులు కానీ నేను 10-12 ఏళ్ళ వ్యవధిలో ఒక్కొక్కటిగా సందర్భానుసారంగా నేను తీసుకున్నవి మాత్రమే. వాటిని నేను ప్రతిసారి కూడా అమ్మవారికి ఉపయోగిస్తూ ఉంటాను. పండుగలైనా పూజలైనా కానీ వీటన్నింటినీ అమర్చి అమ్మవారితో పాటు అయ్యవారికి కూడా నైవేద్యాలు అవి సమర్పిస్తూ ఉంటాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే చాలా రకాలైన కొత్త రకమైన వెండి వస్తువులను కూడా మీరు చూడవచ్చు. నేను బుట్ట పెడతాను, అలాగే కలసం పెడతాను, అలాగే తులసి కోట, శివయ్య, దుర్గాదేవి అందరి ప్రతిమలను నేనైతే ఉంచుతాను. ముఖ్యంగా అక్కడ మీరు చూస్తే అన్నపూర్ణాదేవిని కూడా పెట్టాను. అందరికీ కూడా పీఠములు వేసి సమానంగా అందరినీ కూర్చోబెట్టి నేను నా పూజలో మా ఇంటికి ఆహ్వానిస్తూ వాళ్ళకి పూజ అయితే నేను చేసుకుంటానండి. ఎవరిదైతే మెయిన్ పూజ ఉంటుందో వాళ్ళనే చేయాలి అని కాదు, నేనైతే అందరినీ చేసుకుంటాను, అందరినీ పూజ చేసుకుంటాను. ఇలా పూజ తంతంతా మొత్తం అంతా అయిన తర్వాత నేనైతే మా వీధిలో అందరూ మా వాళ్ళే, వాళ్ళందరినీ పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నానండి. నాకు చాలా చాలా సంతోషంగా జరిగిందండి ఈ వరలక్ష్మి వ్రతం. ప్రతి ఇయర్ కూడా ఇలాగే జరుగుతుంది. ఇంకా నేను అమ్మవారిని కోరుకునేది ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే సంతోషంగా నీ పూజ జరిపించుకుంటూ మమ్మల్ని కాచి కాపాడుకో తల్లి అని మాత్రం నేను ప్రార్థించుకుంటాను. అందరికీ కూడా తాంబూలాలు అవి అందజేసి సాయంత్రం నేను దీపాలైతే కొండెక్కకుండా చాలా వరకు వెలుగుతూ ఉన్నాయండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రతి ఏడాది కూడా నేను వరలక్ష్మి వ్రతం ఇలాగే జరుపుకుంటాను. కాయిన్ కూడా మీరు అనుకున్నట్టు అప్పటికప్పుడు నేనైతే ఫోర్స్ చేయను. మా జనవరి ఫిబ్రవరిలో నేను ఎప్పుడు కాయిన్ తీసుకుంటాను. అలాగే ఈ రాగి బిందెలు కూడా ఆ ఇయర్ మధ్యలో తీసుకున్నాను. ఎప్పుడు కూడా శ్రావణ మాసం వస్తుంది అనగానే మగవారికి ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా, నేను ఆయన మీద ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా నా అంతటి నేను సంవత్సరంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అరేంజ్ చేసుకుంటాను. ఓన్లీ పూజకు ముందు కొనేది మాత్రం అప్పటికప్పుడు పూజ చేయడానికి ప్రసాదాలకు కావాల్సిన వస్తువులు, పూజ ఐటమ్స్ మాత్రమే. సో మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకి మనకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఒక్కరమే పూజకు తగ్గ అన్ని వస్తువులు అమర్చుకున్నప్పుడు మనకు వచ్చే ఆ హ్యాపీనెస్ చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఏంటి అంటే ఇయర్లో ఆ ఒక్కరోజే అన్నీ చేసేయాలి అనుకోకుండా, ఆ రోజు వరలక్ష్మి వ్రతం వస్తుంది అనుకున్నప్పుడు ముందు నుంచి మనం అరేంజ్ చేసుకున్నప్పుడు ఆ ఫీల్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఫీల్ అయ్యి చూడండి. ఇదండి మా ఇంటి వరలక్ష్మీదేవి వ్రతం. మరి మీ ఇంట్లో ఎలా జరిగింది? మా పూజ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.